ఏంటి మీలో చాలా మంది తమ్నైల్ చూసి చాలా ఆశ్చర్యపోయారు కదండి. అవునండి, తమ్నైల్లో చూసింది అక్షరాల నిజం అనమాట. సో ఇలాంటి అద్భుతాలు దాగి ఉన్న దర్గాలు, ఇంకా ఏవైనా హిస్టారికల్ ప్లేసెస్ లేదా గుడులు, హిస్టారికల్ టెంపుల్స్ ఉంటాయి కదా, మీ ప్రాంతంలో ఏవైనా ఉంటే ప్లీజ్ కామెంట్స్లో చెప్పేయండి. మేము అక్కడికి వచ్చి ఎక్స్ప్లోర్ చేస్తాము. మీరు అడిగిన కామెంట్కి మేమైతే రిప్లై ఇచ్చి అక్కడికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తామండి. Do subscribe our channel. నేను మీ ముస్లిం అమ్మాయిని with khadar. హే అందరికీ అస్సలం లేకుం. నేను మీ ముస్లిం అమ్మాయిని with khadar. మనకి ఈ దర్గా ఎక్కడ అవైలబిలిటీలో ఉంటుంది, సో ఈ దర్గా ఎక్కడుందనేసి నేనైతే చెప్పబోతున్నాను. ప్లీజ్ నోట్ చేసుకోండి, ఎవరైనా అడ్రస్ చూసి వెళ్ళే వాళ్ళు ఉంటే. ఈ దర్గా వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు డిస్టిక్లోని చిప్పగిరి గ్రామంలో అయితే ఉంటుంది. సో మీరు ఎక్కడ ఉన్నా సరే ఇక్కడికి ట్రైన్లో రావచ్చండి. సో ఎలా రావాలి ఏంటి అనేది చెప్పబోయే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. మెయిన్గా లైక్ అయితే ఎవరు చేయట్లేదు. ప్లీజ్ మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుందన్నమాట. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడ ఉన్నా సరే ట్రైన్కి ఎలా రావాలంటే గుంతకల్ జంక్షన్కి అయితే చేరుకోవాలి. గుంతకల్ జంక్షన్ నుంచి గుంతకల్ నుంచి ఈ దర్గా టెన్ కిలోమీటర్స్ అనమాట. చిప్పగిరి అని చెప్పేస్తే ఆటో లేదా బస్సులో అయితే వెళ్ళవచ్చు ఫ్రెండ్స్. సో బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా దర్గా అనమాట. ఎంట్రీ ఎంట్రీ అయితే చేసిద్దాం రండి, లోపలికైతే వచ్చేయండి మీరు కూడా నాతో పాటు. సో చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. ఫస్ట్ అయితే నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు దర్గాలోకి అడుగు పెడతానే అన్ని చోట్ల బాగా ఎవరైనా సరే అన్ని చోట్ల బాగా ఇలా బండలు అవన్నీ వేస్తారు కదా, చూస్తే ఇసుక ఉంది ఏంటబ్బా అని నేను అక్కడ దర్గాలోకి చూడకుండా ఇసుకలోకి అయితే చూస్తున్నాను. వేరే వాళ్ళు అన్నారనమాట నాతో, ఇక్కడ ఇసుకకి ఇంత ప్రాధాన్యత ఉందని చెప్పేసి. సో నేనైతే అప్పుడు నమ్మలేదు, కానీ వెళ్ళి చూశాక నమ్మబుద్ధి అయిందనమాట. సో చాలా చాలా బాగుంది దర్గా అయితే, చాలా ప్రశాంతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. నేను వచ్చేసి ఇక్కడ జియారత్ చేసి దువా కూడా చేశాను మీకోసం. ప్రతి ఒక్కరు బాగుండాలని చెప్పేసి, మన సబ్స్క్రైబర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాగుండాలని చెప్పేసి జియారత్ చేసి దువా చేసుకున్నాను ఫ్రెండ్స్. సో వచ్చిన ప్రతి ఒక్క భక్తులు ఉంటారు కదా, సో ఇక్కడికి విష్ చేస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న మన్నునైతే వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నారు. సో వాళ్ళ ఇంటికి ఎందుకు తీసుకెళ్తున్నారు అని చెప్పేసి నేను అడిగాను అనమాట. సో అడిగింటే, సో మేము ఇల్లు కట్టించేటప్పుడు లేదా ఇళ్లలో ఏమన్నా పాములు జర్రులు ఇలా కనిపించినట్లయితే ఇక్కడ ఉన్న మన్నుని తీసుకెళ్ళి మన ఇంట్లో అంటే పవిత్రమైన స్థలం పూజా గది, ఇప్పుడు ఎవరికి ఇప్పుడు పూజా గది ముస్లి అలా ఉంటుంది కదా, సో అప్పుడు ఇక్కడ మన్ను పెట్టేస్తే రావు. సో ఇల్లు కట్టించే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇల్లు ఇంటిలో ఏ కీడు దుష్టశక్తి బురి నజర్ అంటారు కదా, సో ఇలాంటివన్నీ ఏవి తగలవమ్మా అని చెప్పేసి అన్నారనమాట. నాకైతే ఫస్ట్ ఫైనలీ ఆశ్చర్యంగా అనిపించింది. చాలామంది తీసుకెళ్తున్నారు. తీసుకెళ్లే క్లిప్ తీయ తీయలేదా అని మీరు అడగచ్చు అనమాట. సో అక్కడ మమ్మల్ని తీయొద్దని చెప్పేశారనమాట వాళ్ళు. తీయొద్దండమ్మా, మీరు వీడియో తీసుకోండి, మాకు వీడియోలో చూపించొద్దండి అని చెప్పేసారు. అందుకే నేనైతే తీయలేదనమాట. సో ఇక్కడ దర్గా స్వామివారి పేరు వచ్చేసి సత్తర్ షా వలి అని చెప్పేసి.
సత్తర్ షా వలి బాబా రహమతుల్లా అలైహి. సో ఈయనకి ఈ పేరు ఎలా వచ్చిందని చెప్పేసి అప్పట్లోనే three hundred and three hundred and years బ్యాకే ఈయన సెవెంటీ టైమ్స్, అంటే సత్తర్ అంటే సెవెంటీ అనమాట, సెవెంటీ టైమ్స్ ఉమ్రా చేశారనమాట. హజ్ చేశారు వాళ్ళు, హజ్ చేశారనమాట. సో అందువలన ఈయనకి సత్తర్ షా వలి రహమతుల్లా అలైహి అని పేరు వచ్చేసింది. సో ఈయన చాలా మహనీయుడు అనమాట. సో పూర్వంలో చాలా చాలా మంచి మంచి ఎవరికైనా బాగలేకోకున్నా ఏవైనా సమస్యలున్నా ప్రతి ఒక్కరికి క్లియర్ చేసేవాళ్ళు అనమాట. సో ఇక్కడ పీఠాధిపతులు ఉన్నారనమాట. ఇంకా వీళ్ళ వంశీయులు ఇంకా ఉన్నారు. సో వాళ్ళు ఎవరు, ఏంటి, ఎక్కడ అనే విషయాలన్నీ మీకు తెలుస్తాయి వీడియోలో. వాళ్ళతో నేను వీడియో అదే పనిగా పర్మిషన్ తీసుకొని వీడియో తీసుకున్నాను. మీరు కూడా చూడవచ్చు అనమాట. ఆ పీఠాధిపతుల్లో ఒక్కరైనా ఒక సాహెబ్ని చూపిస్తాను మీకు. సో ఆయనతో మాట్లాడిస్తాను. సో ఈయన ఏం చేశారు, ఈ స్వామివారు ఏం చేశారు, ఏంటి, ఎక్కడ, ప్రతి ఒక్క విషయం అయితే నేను మీకోసం అయితే క్లిప్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరే చూసేయండి, నా మాటల్లో కాకుండా.
హలో ఫ్రెండ్స్, అందరికీ. ఇప్పుడైతే మనము ఒక హిస్టారికల్ దర్గాలో అయితే ఉన్నాము.
సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ అయితే.
సో చాలా హిస్టారికల్గా ఉంటుంది. సో ఇప్పుడు మనం స్వామివారిని అయితే చరిత్ర తెలుసుకోవడానికి ఇక్కడ ఉన్న చిన్న స్వామి వారిని అయితే అడుగుదాం. అస్సలం లేకుం హజరత్, మన సబ్స్క్రైబర్స్ కోసం ఇక్కడ చరిత్ర చెప్ చెప్పగలుగుతారా?
నమస్తే అండి. ఆ, నా పేరు Doctor Syed Arifuddin Shams Khadri.
నేను తీసుకుంటాలే, thanks.
నా పేరు డాక్టర్ సయ్యద్ ఆరిఫుద్దీన్ షమ్స్ ఖాద్రి. నేను ఇక్కడ నలుగురు పీఠాధిపతుల్లో ఒక వి- పీఠాధిపతి నేను ఇక్కడ. ఇక్కడ హజరత్ సయ్యద్ షా అబ్దుల్ సత్తార్ హాదీ ఖాద్రి చిప్పగిరి బగ్దాది రహమతుల్లా అలైహి గారు ఆ, ఇక్కడ సమాధి ఉన్నారు.
బోలో సార్. ఎవరిది ఇది కాయ?
तो यहाँ जो है हज़रत सैयद शाह सत्तार हादी खादरी बगदादी चिपगिरी शरीफ के औलिया अल्लाह यहाँ पे जो है आराम फरमा है, चिपगिरी में, कर्नूल डिस्ट्रिक्ट, आंध्र प्रदेश।
ये तेलुगु में बोलना, मैं उर्दू में बोलना।
ఓకే.
तो यहाँ इनके चार सज्जादों में से मैं एक सज्जादा हूँ और यहाँ दूसरे सज्जादों के घर भी हैं। उन्नीस सौ फिफ्टीन फोर्टी फोर में इनका बर्थ हुआ और इन्हों जो है बगदाद से जो है हिंदुस्तान आए।
ఓకే.
सिर्फ और सिर्फ जो है मोहब्बत, इंसानियत की भलाई और इंसानियत इसकी खातिर जो है हिंदुस्तान तशरीफ़ लाए।
ఓకే.
लोगों में जो मोहब्बत बांटना, मोहब्बत से रहना, एक दूसरे की कदर करना, एक दूसरे की मदद करना, इज्ज़त करना, ये दीन का जो है, इस्लाम का जो है पहला रुकन है, पहली इम्पॉर्टेंट मैसेज है कि जो है मोहब्बत से रहें, सबके साथ इज्ज़त से रहें, हर सब हर किसी से मोहब्बत करें, हर इंसान जो ज़रूरतमंद है उसकी मोहब्बत करना इनकी जो है तालीम में से शामिल है। इस तरह से जो है यहाँ पे आने के बाद लोगों में जो भी ज़रूरतमंद है, गरीब है, सबकी मदद फरमाते थे और लोगों को जो है फितरी दीन जो है इस्लाम की तरफ लोगों को दावत दिए। तो यहाँ दावत देने बाद कई लोग जो है दीन इस्लाम में दाखिल हुए और लोगों की जो है फलाह और बहबूदी का जो डेवलपमेंट का जो है काम यहाँ करते रहे। आपकी उम्र एक सौ बीस को एक साल रही और जो है आपके दौर में जो है बादशाहों का जो है इनके पास आना जाना था, ज़मीनात वगैरह इनको इनाम दिए, तो इन्होंने जो है उन ज़मीनात को जो है कबूल नहीं किया, क्योंकि जो है पैसा और जो है ज़मीन से हज़रत जो है दूर रहते थे, उससे उनको कोई मोहब्बत नहीं थी। तो इस तरह लोगों से मोहब्बत, लोगों की खिदमत ही इनका अहम जो है ज़िंदगी का शेवा था। तो इस तरह से जो है आप यहाँ पे खिदमत देते रहे। आप पर्दा होने के बाद इस साल nineteen twenty five twenty two zero two zero two five को दो सौ पच्चीस को तीन सौ साठ साल हुए इन्हों यहाँ पे जो है पर्दा होके। इनके इनसे ऊपर जो है हज़रत पिरान पीर शेख अब्दुल क़ादिर जिलानी रज़ी अल्लाह तआला अन्हु के जो है ख़ानदान से है इन्हों, तो उनसे इन्हों पंद्रहवीं पीढ़ी जो है इनका जो है पीढ़ी है, औलाद है इन्हों। और इनसे जो है हम सज्जादे जो इस वक्त चल रहे हैं जो है तेरहवीं पीढ़ी के सज्जादे सज्जादे चल रहे हैं। तो इनका जो है हर साल मुहर्रम की नौ तारीख दस की सुबह जो है इनका संदल शरीफ होता है। लोग जो है अतराफ़ अकनाफ के जो है इलाकों से जो है दूसरे स्टेट से भी जो लोग इनके पास जो है आते हैं और इनके पास मुरादें मन्नतें मांगते हैं। जिन लोगों को भी जो भी ज़रूरत हर मुराद पूरी करते हैं, हर मुराद पूरी होती है लोगों की यहाँ पे जो है। इस तरह से लोगों का जो है बिला तफरीक मुसलमान गैर मुसलमान हर तरह के लोग यहाँ पे आते हैं और इनसे जो है फैज़ पाते हैं। और यहाँ पे जो है मस्जिद है, उसके बाद जो है मकान है और लोग जो है मकान पर भी आते हैं। जामिया मस्जिद है, मस्जिद पे भी जो है इनके औलाद जो है मस्जिद बनाई, यहाँ पे मकान बनाए। इस तरह से लोगों को जो है यहाँ फ़ायदा पहुँचता है। और इस दरगाह शरीफ का जो है ये इन्हों मुजावर और मुल्ला है यहाँ के जो है पिछले इनके जो है पाँच छः पीढ़ियों से ये लोग जो है यहाँ पे खिदमत कर रहे हैं। फ़िलहाल इस इस पीढ़ी में जो है इन्हों जो है सीधी नूर बादशाह मुल्ला का काम कर रहे हैं, मुजावर भी हैं इन्हों यहाँ पे। और इस तरह से जो है हम लोग सज्जादे हैं यहाँ पे। आ, इस तरह से यहाँ दरगाह शरीफ में जो है लोगों को फैज़ पहुँचता है, लोग फ़ायदा उठाते हैं। तो इन्हीं के औलाद में से यहाँ पे बहुत से और दूसरे औलिया अल्लाह भी हैं यहाँ पे। और क़रीब में जो हज़रत सैयद शाह सुल्तान मोहिउद्दीन क़ादरी और भम्बम साहब, इनकी जो है ग्यारहवीं पुश्त जो है वो भी वली हैं। तो आप लोग जो है वहाँ पे भी जाइए इंशाअल्लाह, वहाँ पे भी लोगों की मन्नतें मुरादें पूरी होती हैं। तो वहाँ पर भी जो है लोगों का आना जाना रहता है। औलिया अल्लाह के पास आना जो है फ़ैज़ पहुँचना है, रूहानी जो है फ़ायदा होता है और जो भी हमारी मुरादें हैं पूरी होती हैं। इस तरह से जो है आने वाले जो भी आते हैं अपना फैज़ लेकर जाते हैं। शुक्रिया, अस्सलाम वालेकुम।
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఇప్పుడు దర్గా చూసాం కదా. సో పక్కన మీకు చూపిస్తానన్నాం కదా. సో మొహరం జరుపుతారు అంగరంగ వైభవంగా ఇక్కడ కూడా. సో ఏ ఏ స్వామిని కూర్చోబెడతారు ఏంటి అని చెప్పేసి మనమైతే నూరన్ననైతే అడిగేద్దాం. ఇక్కడ ఇక్కడ చెప్పగలుగుతారా ఏ స్వామి వారిని కూర్చోబెడతారు?
చెప్తాను.
ఆ.
నా పేరు వచ్చేసి సిద్ది నూర్ బాషా. నేను ఇక్కడ ముజావర్ని.
ఓకే.
ఇక్కడ వచ్చేసి హసన్ హుసైన్ కూర్చోబెడతారు.
ఓకే.
బారెమాము, హున్నూరు వల, దర్జీ సాహెబు, కొత్తపల్లి దేవుడు అనే దేవుడిని కూర్చోబెడతాము.
ఓకే ఓకే thanks అన్న. సో ఇక్కడ సాహెబ్ అయితే మనం పీఠాధిపతులు అన్నాం కదా, ఆయనలో ఈయన ఒకరనమాట. సో మనం ఆల్రెడీ వీడియోలు చూసే ఉన్నాం కదా. సో చాలా బెస్ట్ అనమాట. మీరు వచ్చి ఈయన కలవచ్చు, ఏమైనా సందేహాలు ఉన్నా అన్నీ క్లియర్ చేస్తారు. మీకు ఏ సమస్యలు ఉన్నా కానీ ఏ పరంగా కానీ అడగచ్చు. సో సాహెబ్ వారిని ఇక్కడికి వచ్చి కలవచ్చు అనమాట. Okay friends.
So చూస్తున్నారు కదా, పీఠాధిపతుల్లో ఒకరైన స్వామివారి ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది ఏంటి అనేది మీకు అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. సో చూస్తున్నారా, నా బ్యాక్ సైడ్ ఉంది కదా, క్లారిటీగా మీకు చూపిస్తాను ఆగండి. సో ఇది పీఠాధిపతుల్లో ఇప్పుడు మనం మాట్లాడాం కదా ఆ స్వామివారి ఇల్లు అయితే. సో స్వామివారు అక్కడే ఉంటారు. మీకు ఏ సందేహం వచ్చినా దర్గా గురించి అయినా లేకైనా మీకు ఏమైనా ఇబ్బందులన్నా సో స్వామివారిని క్లియర్ చేస్తారు. లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks. ఇంకా ఏవైనా మంచి హిస్టారికల్ టెంపుల్స్ గుడులు ఏమన్నా ఉంటే చెప్పేయండి కామెంట్లో.